ప్రకృతి ప్రసాదించే పల్లాలకు క్రమక్రమంగా దూరమైపోతున్నాడు మానవుడు. భూతల్లి అందించే సహజ వనరులను అందిపుచ్చుకునేందుకు సమయం లేక పర్యావరణ సమతుల్యతను దెబ్బతీసే ప్లాస్టిక్ మహమ్మారిని ఆశ్రయిస్తూ ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నాడు. సిద్దిపేట జిల్లా పంచాయతీ అధికారుల సహకారంతో ఆయా గ్రామాలలో మహిళలు, ఉపాధి హామీ కూలీలు అందరూ ఒక్కటయ్యారు. ప్లాస్టిక్ భూతంపై యుద్ధం ప్రకటించారు. మహిళా సంఘాలు కలిసి విస్తరాకులు తయారు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. ప్లాస్టిక్ భూతంపై యుద్ధం ప్రకటించిన మహిళలపై S six news ప్రత్యేక కథనం. ప్లాస్టిక్ మానవ మనుగడకు ముప్పుగా మారింది, క్యాన్సర్లకు కారణమవుతుంది. దీన్ని పూర్తిగా నిషేధించడం సాధ్యం కాకున్నా ప్రణాళికతో అడ్డుకట్ట వేయవచ్చని సిద్దిపేట జిల్లా పంచాయతీ అధికారులు వినూత్నంగా ఆలోచన శ్రీకారం చుట్టారు. సంప్రదాయంగా వచ్చిన విస్తరాకుల వినియోగంతో ఆరోగ్యం, పర్యావరణాన్ని కాపాడుకోవచ్చన్న నిర్ణయంతో మహిళా సంఘాలు ఉపాధి హామీ కూలీల్లో చైతన్యం తీసుకువస్తున్నారు. విస్తరాకుల వినియోగంతో ప్లాస్టిక్ నిర్మూలనపై మహిళలకు అవగాహన కల్పిస్తున్నారు. జిల్లా పంచాయతీ, గ్రామీణాభివృద్ధి సంస్థలు సంయుక్తంగా మహిళలచే మోదుగు ఆకులతో విస్తరాకుల తయారీకి శ్రీకారం చుట్టారు. వివాహాలు, వేడుకలు, పండుగలు, మరే కార్యక్రమమైనా సరే ప్లాస్టిక్ వినియోగించకుండా చూస్తున్నారు.
మాదేవి, నేను పంచాయతీ సెక్రటరీ, గ్రామం చిన్నగుండవెల్లి, మండలం సిద్దిపేట రూరల్, జిల్లా సిద్దిపేట. ఈరోజు చిన్నగుండవెల్లి గ్రామంలో గ్రామ పంచాయతీలో శ్రీయుత గౌరవ జిల్లా అధికారి ఆదేశాల మేరకు ఉపాధి హామీ కూలీలకు మరియు మహిళా సమైక్య మహిళలకు చిన్నగుండవెల్లి గ్రామాన్ని ప్లాస్టిక్ రహిత గ్రామంగా మార్చుటకు మేము ఈరోజు గ్రామ పంచాయతీలో ఈ అవగాహన సదస్సు పెట్టాము. అయితే మా గ్రామంలో ఏంటంటే ఇప్పటివరకే ఆల్రెడీ ప్లాస్టిక్ రహిత గ్రామంగా నిర్ధారించుకున్నాము. మేము ప్లాస్టిక్ను మా గ్రామ పంచాయతీలో కానీ గ్రా మా ప్లాస్టిక్ వాడకుండా ఉండడానికి మేము ఆల్రెడీ స్టీల్ బ్యాంకింగ్ వాడుతున్నాము గ్రామ పంచాయతీలో. అయితే ఇక్కడ మాకు సాహస్ వాళ్ళు కూడా, అయితే ఇది మొన్న గ్రామ పంచాయతీ కూడా మనకు ఉత్తమ గ్రామ పంచాయతీగా రావడం జరిగింది. మనకేంటంటే ప్లా శానిటేషన్ పర్పస్లో, అందుకని మనకు సాహస్ వాళ్ళు కూడా గ్రామ పంచాయతీకి మాకు స్టీల్ బ్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కోడ్ ఉన్నది కాబట్టి వాళ్ళు ఇవ్వలేకపోయారు, ఆల్రెడీ ఇస్తున్నారు. ఇప్పుడు మేము ప్రతిసారి కూడా ఏ ఫంక్షన్ అయినా మేము ప్లాస్టిక్ రహిత గ్రామంగానే చేస్తున్నాము కాబట్టి ఇప్పటికైతే ఏంటంటే వీళ్ళు ప్రకృతికి సంబంధించిన విస్తారాకులనే వాడుతున్నారు. అయితే వాళ్ళు ఏంటంటే ఈ ఎండాకాలం వచ్చిందంటే వాళ్ళు ఉపాధి హామీ కూలీలు అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఆకులను తెంపుకొని వచ్చి వాళ్ళు ఆరబెట్టుకొని కొన్ని ఇస్తారాకులను కొట్టుకొని ఇంట్లో పెట్టుకుంటారు. వాళ్ళు ఏ ఫంక్షన్ అయినా వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా ఇస్తారాకులనే వాడడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లాలో నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా రోజున సగటున మూడు వేల కిలోల ప్లాస్టిక్ వ్యర్థాలు వెలువడుతున్నట్లు అంచనా. ఈ తరుణంలోనే ప్రమాదకరంగా మారిన ప్లాస్టిక్ అడ్డుకట్ట వేయాలనే యోచనతో విస్తరాకుల వినియోగంపై గ్రామాల వారీగా అవగాహన కల్పిస్తున్నారు పంచాయతీ కార్యదర్శులు. మోదుగు చెట్టు ఆకులతో తయారు చేస్తున్న విస్తరాకులపై వేడివేడి అన్నం, కూరలతో భోజనం చేస్తుంటే జీర్ణక్రియ బాగా జరుగుతుందని, ఆరోగ్యం బాగుంటుందని వీరు చెప్తున్నారు. మహిళలు ఉపాధి హామీ పనులకు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చే క్రమంలో విరివిగా దొరికే మోదుగాకులను సేకరించి ఎండబెట్టి విస్తరాకులు తయారు చేస్తూ వాటిని విక్రయిస్తున్నారు. అందరూ ఒక చోట చేరి విస్తరాకులు తయారు చేస్తూ మార్కెట్లో అమ్ముతున్నారు. ఒక విస్తరాకు దాదాపుగా ఐదు రూపాయలకు విక్రయిస్తున్నారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ ఉమాదేవి, ఆయుర్ ఆయుష్ వైద్యాధికారిని. ఆరోగ్యం విషయంలో ప్రజలందరికీ ఒక అవగాహన కల్పించడం కోసము కల్పిస్తున్న భాగంలో ప్లాస్టిక్ నిషేధితంగా గ్రామాన్ని తీర్చిదిద్దడంలో జిల్లా అధికారుల ఆదేశానుసారము ఈరోజు ఉపాధి హామీ హామీ పళ్ళకు వెళ్ళే మహిళలకు మేము విస్తారాకులను కుట్టడము చేస్తున్నారు. మన ప్లాస్టిక్ను నిరోధించాలి స్వచ్ఛ భారత్లో భాగంగానే అంటే వాళ్ళు ప్లాస్టిక్ ప్లేట్స్ బదులుగా విస్తారాకుల ప్లేట్స్ను ఉపయోగించడం మంచిది. వాళ్ళు వాళ్ళ పరి పనులకు వెళ్తూ వస్తూ వాళ్ళ చుట్టుపక్కల ఉన్నప్పుడు ఉన్న మోతికాకులను సేకరించి వాటిని విస్తారాకులుగా మార్చి వాటిని ప్లేట్స్ ప్లాస్టిక్ ప్లేట్స్ బదులుగా వాడుతున్నారు. పెద్ద పెద్ద ఫంక్షన్స్లలో ఎక్కువ మొత్తంలో కూడా దీన్ని వాడుతున్నారు. వాళ్ళు బయట వారికి కూడా అమ్ముకొని ఆర్థికంగా కూడా ఎంతో బాగుపడడానికి అవకాశం ఉంది. కనుక అందరూ కూడా విస్తారాకులను ఫంక్షన్స్లలో ప్లేట్స్ లాగా ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి.
పర్యావరణ రక్షణ, ఆరోగ్యం, ఆర్థికంగా మేలు చేసే విస్తరాకుల తయారీని జిల్లాలో నాలుగు వందల తొంభై మూడు మంది కార్యదర్శులు ప్రోత్సహిస్తున్నారు. జిల్లాలో ఉన్న మహిళా సంఘాలు ముందుకొస్తే దీనిపై చైతన్యం రావడంతో పాటు ఆర్థికంగా ఉపాధి పొందే వీలుందని అంటున్నారు. మరోవైపు గ్రామాల్లో డంపింగ్ యార్డుల్లో ప్లాస్టిక్ నిల్వలు పేరుకుపోవడం, దానివల్ల కలిగే నష్టాలను తెలుపుతున్నారు.
అందరికీ నమస్కారం. మాది చిన్నగుండవెల్లి గ్రామం. నా పేరు శ్రవంతి. మేము బయట ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళము. డైలీ ఉపాధి హామీ పనికి వెళ్తాము. దారిలో వచ్చేటప్పుడు ఈ మోతికాకుల్ని తీసుకు తీసుకురావడం తీసుకొచ్చుకుంటాము డైలీ. ఇక్కడ అందరం ఒక దగ్గర కూర్చొని ఈ మోతికాకుల్ని కుట్టడం జరుగుతుంది. డైలీ ఒక ఇరవై కట్టలు అట్లా పదిహేను కట్టలు అట్లా కుట్టడం జరుగుతుంది. ఒక కట్టకు రెండు వందల యాభై మాకు కూలీ కూలీ దొరుకుతుంది. మా చిన్నగుండవెల్లి గ్రామం ఇంతకుముందు ప్రతిసారి ఈ ప్లాస్టిక్ దాని మీద రెండు మూడు సార్లు అవగాహన కార్యక్రమాలు జరగడం చేపించారు వీళ్ళందరికీ, మహిళలకు. దీని ద్వారా ప్లాస్టిక్ వాడితే ఏమో ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కా హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పడం జరిగింది మాకు. మా విలేజ్లో ప్లాస్టిక్ వాడడం వల్ల హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది. అందుకే మేము మోతికాకుల ద్వారా భోజన కార్యక్రమాలు జరు చేసుకుంటున్నాము. మళ్ళీ స్టీల్ బ్యాంకింగ్ కూడా సాస్ వాళ్ళు స్టీల్ బ్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. స్టీల్ బ్యాంక్స్ ద్వారా చిన్న చిన్న ఫంక్షన్లలో స్టీల్ బ్యాంకింగ్ వాడుతున్నాము. మోతికాకులు స్టీల్ బ్యాంకింగ్ వాడుతున్నాము. వేరే విలేజ్ వాళ్ళకు కూడా మేము సప్లై చేయడం జరుగుతుంది.
ఇట్లా అందరం ఒక దగ్గర కూర్చోవడము మాకు బాగా అనిపిస్తుంది. మాకు మళ్ళీ ఆదాయము దొరుకుతుంది, ఉపాధి హామీ దొరుకుతుంది, ఆదాయం కూడా దొరుకుతుంది.
నాలుగు లక్షల మందికి పైగా ఉపాధి హామీ కూలీలు పనులు చేస్తున్నారు. అలాగే జిల్లాలో ఒకటి పాయింట్ తొమ్మిది మూడు లక్షల మహిళా సంఘాల సభ్యులు ఉన్నారు. వీరంతా ముందుకొస్తే మార్పు తథ్యమని అధికారులు భావిస్తున్నారు. మరోవైపు ప్రస్తుతం కలెక్టరేట్లో జరిగే వివిధ కార్యక్రమాల్లో అల్పాహారం తినేందుకు వాటినే వాడుతున్నారు. పర్యావరణ పరిరక్షణ, ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఇలా ప్రయత్నం చేస్తున్నామని గ్రామాలలో తిరుగుతూ మహిళలు ఉపాధి హామీ కూలీలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. వేడుక ఏదైనా విస్తరాకులను వినియోగించేలా చర్యలు చేపడుతున్నామని, మళ్లీ ఆనాటి రోజులు రావాలని మార్పు తెచ్చేందుకు సమిష్టిగా కృషి చేస్తున్నామని పంచాయతీ అధికారులు తెలుపుతున్నారు.
పేరు ఎల్లవ్వ సార్, మాది చిన్నగుండవెల్లి గ్రామం. మేము ఉపాధి పనికి పోతాము. ఉపాధి పనికి పోయి రాంగా ఈ మోతకాకులు తెంపుకొచ్చుకుంటాము. మోతకాకులు తెంపుకొచ్చుకొని ఇక్కడ ఇరవై మందిమి తీసుకొని వస్తాము. తీసుకొని వచ్చి ఇవి కుట్టుకొని మేము అమ్ముకుంటాము. ఒక్కొక్క కట్టకు యాభై యాభై ఇస్తరాకులు కుడతాము. కట్టి అవి అమ్ముతాము, ఇంట్లో పోషించుకుంటాము. ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్లు అయితే కూడా మేము ఇంట్లో వాడుకుంటాము. ఇవి ప్లాస్టిక్ ప్లాస్టిక్ వాడతలేము. ప్లాస్టిక్ వాడిన వలన ఇది క్యాన్సర్ వస్తుందని మేము ఇవే వెనకటి సిస్టమ్ లెక్క తెచ్చుకొని మేము కుట్టించుకొని మేము పోషించుకుంటున్నాం సార్. రోజుకు రెండు మూడు రెండు మూడు కట్టలు కడతాం. రెండు మూడు కట్టలు కుట్టి అమ్ముతాం. కొన్ని కట్టకు రెండు వందల యాభై రూపాయలకు ఒక కట్ట, యాభై ఇస్తారాకులు ఉంటాయి అందులో. ఇరవై మందిని కుడుతున్నాం సార్. రోజు ఇరవై మంది వస్తాం ఇక్కడికి.